పార్టీగా సింగిల్గా పోటీ చేసిన ఓట్లు ఎక్కువ వస్తాయి కానీ సీట్లు రావని తనే ఫీల్ అయిపోయాడు, డిసైడ్ అయిపోయాడు.
హ్మ్. డిసైడ్ అయిపోయారు. హ్మ్.
కాబట్టినే తెలుగుదేశంతో పొత్తు క్రియేట్ అయ్యాడు. వాళ్ళు ఎన్ని ఇస్తాను తీసుకోవడానికి సిద్ధమయ్యాడు.
హ్మ్.
ఇన్నని తను బార్గెన్. ఇప్పుడు తను ఏం చెప్తాడు, నేను మన మీ అందరితో మాట్లాడి చేస్తానన్నాడు.
హ్మ్.
ఎవరితో మాట్లాడకుండానే పొత్తు అనౌన్స్ చేసేసాడు.
హ్మ్.
ఎవరితో మాట్లాడకుండానే రేపు పొద్దున్న సీట్లు అనౌన్స్ చేసేస్తాడు. ఇదిగో వాళ్ళు మనకి ఇన్ని ఇస్తానంటున్నారయ్యా, మనం ఇన్ని అడుగుతున్నామని ఏమన్నా పార్టీ మీటింగ్ పెట్టి చెప్పాడా?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
ఎవడికి చెప్పలేదుగా.
అంటే విస్తృత స్థాయి సమావేశాలే పెట్టారు. మరి అందులో ఏమన్నా లోపల చెప్పారో లేదో తెలీదు.
బహిరంగంగా చెప్పాలి కదా. ఆయన ఏమన్నాడు, నేను పారదర్శకం అందరికీ అన్నాడు.
మంగళగిరిలో పెట్టారు కదా! పార్టీ నాయకులతో. అవును. కా
ఇదిగో తెలుగుదేశం మనకు అరవై ఇస్తానంది, ఇదే వాళ్ళు పదిహేను ఇస్తాన్నారా, నేను నలభై అడిగానయ్యా, ఫైనల్గా ఓ పాతిక దగ్గర తెగచ్చయ్యా అని చెప్పాడు వాళ్ళ కార్యకర్తలకి ఎవరికన్నా.
హ్మ్. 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 అంటే జనసేనలో ఫస్ట్ నుంచి కూడా ట్రాన్స్‌పరెన్సీ అనేది ఏం చెప్ప మాటల్లో తప్ప చేతల్లో కనిపించట్లేదు.
మీరు ఒకసారి పవన్ కళ్యాణ్ గారు ఉపన్యాసాలు వింటలేదు.
హ్మ్.
ఆయన అసలు భారతదేశంలో హయ్యెస్ట్ పారదర్శకంగా ఆయనే ఉన్నాడట.
అంతేనా? హ్మ్.
ఆయన అన్నీ వాళ్ళతోనే మాట్లాడి చేస్తున్నాడట.
హ్మ్.
ఇప్పుడు చేసినవన్నీ వాళ్ళతో మాట్లాడి చేసినట్టే.
హ్మ్.
అంటే ఇప్పుడు ఎట్టుంటుందంటే రేపు పొద్దున ఎవరితో చెప్పారని అన్నాడు అనుకో, ఏ నీతో చెప్పలేదని పక్కనోడిని అడుగుతాడు. పక్కనోడు అవును సార్ మీరు చెప్పారు సార్ అంటాడు.
అవును.
పక్కనోడితో కాదు కదా అందరితో మాట్లాడతాడంటే ఏం లేదు అసలు.
హ్మ్.
ఆయన పోటీ చేయనని ఎవరితో ఎవరిని అడిగి డెసిషన్ తీసుకున్నాడు?
గ్రౌండ్ లెవెల్‌లో మర్చిపోయాను చిన్న విషయం. గ్రౌండ్ లెవెల్‌లో ఫీడ్‌బ్యాక్ నిన్న నేను భీమవరం కాన్స్టిట్యుయెన్సీలో కొంతమంది మామూలుగా నేను వెళ్ళినప్పుడు కలిసి మాట్లాడితే కంప్లీట్‌గా నేను వేసుకున్న అంచనాలు కంప్లీట్ రాంగ్ అనిపించినాయి వాళ్ళ మాటలు. నేనేమనుకున్నానంటే లాస్ట్ టైం అయితే రామాంజనేయులు, గ్రంధి శ్రీనివాస్, పవన్ కళ్యాణ్ ముగ్గురు పోటీ చేశారు కాబట్టి పవన్ కళ్యాణ్ ఓడిపోయారు, గ్రంధి శ్రీనివాస్ గెలిచాడు. ఇప్పుడు రామాంజనేయులు డ్రాప్ అవుతారు కాబట్టి ఖచ్చితంగా ఈయన పోటీ చేస్తే ఇంకా తిరుగులేదు, గ్రంధి శ్రీనివాస్ ఓడిపోతాడు, ఈయన గెలుస్తాడు. కానీ అక్కడ ఫినామినా ఏంటి అంటే జనరల్గా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ గ్రంధి శ్రీనివాస్ గెలిచేస్తాడు ఈసారి. పవన్ కళ్యాణ్ కనుక పోటీ చేయకుండా రామాంజనేయులు బరిలో దిగితే గ్రంధి శ్రీనివాస్ ఓడిపోతాడు. కారణం ఏంటి అంటే ఎవరు కూడా టీడీపీ వాళ్ళ వెంట జనసేనలు తిరగాల్సి వస్తుంది కానీ జనసేన అయితే మాత్రం అసలు పట్టించుకోవట్లేదు, వాళ్ళు దగ్గరికి రానివ్వట్లేదు. అంటే ఇది అక్కడనే కాదు, చాలా చోట్ల ఇలాగే ఉంది. అంటే వాళ్ళకి సీట్ ఇస్తారన్న చోట టీడీపీ వాళ్ళు కలవలేకపోతున్నారు. అదే టీడీపీ సీట్ ఇస్తారు వస్తుంది ఇక్కడ అనుకుంటే జనసేన వాళ్ళే వెళ్ళి వాళ్ళతో కలిసి ఆ, జెండాలు పట్టుకు తిరుగుతున్నారు.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీతో పొత్తులో ప్రతిసారి